అంటే గురువుగారు మేము చాలా మంచి ఇల్లు కట్టుకున్నాము, ఇంటికి వస్తే నాకు చాలా బాగున్నది, కానీ ఆఫీస్ పోతే మాత్రం చాలా సమస్యలు, అక్కడ బ్లడ్ ప్రెషర్ బాగా పెరుగుతున్నట్టు అనిపిస్తుంది, చికాకు వస్తుంటుంది, ఏదైనా ఒక్కొక్కసారి ఏదైనా పక్షవాతం వస్తుందా అనే భయం ఉంది అని చాలామంది కూడా నన్ను కాల్ చేసి చెప్తుంటారమ్మా ఈ మధ్య కాలంలో. ఎందుకు అంటే వాస్తవం వాళ్ళు చెప్పిందమ్మా, ఇంట్లో వస్తేనేమో ప్రశాంతంగా ఉంది, ఆఫీస్ పోయి ఆ 8 గంటలు 10 గంటలు వర్క్ చేసుకోవాలి. కానీ అక్కడ చూస్తే చాలా మంది అంటారు మా ఆఫీస్కి ఈశాన్యం కట్టయి ఉంది, మా ఆఫీస్కి ఆ తూర్పు ఆగ్నేయం పెరిగి ఉన్నది, మా ఆఫీస్కి ఉత్తర వాయువ వీధి పోటు ఉన్నది, అంటే రకరకాల సమస్యలతో కాల్ చేస్తూ ఉంటారమ్మా. నేను ఒకటే చెప్తుంటాను, ఎంతో మంది ఆఫీసర్స్ కావచ్చమ్మా, ఉద్యోగస్తులు, ఇంకా వ్యాపారస్తులు. ఏంటంటే ఇల్లు ఒక దగ్గర ఉంటుంది, వ్యాపారం ఇంకో దగ్గర ఉంటుంది. కానీ అక్కడ సమస్య పీడిస్తూ ఉన్నప్పుడు, vastu దోషాలు పీడిస్తూ ఉన్నప్పుడు, దుష్ట శక్తులు పీడిస్తూ ఉన్నప్పుడు, ఏదైనా పరిసరాల నుండి చెడు శక్తులు పీడిస్తూ ఉన్నప్పుడు పరిష్కార మార్గం ఉన్నది మన దగ్గర. ఎలా అంటేనమ్మా, వాళ్ళకు అక్కడ ఆ దోషము పీడించకుండా సవరించే మార్గం నేను తెలియచేస్తాను. ఇప్పుడు ఉదాహరణకమ్మా, ఒక వ్యక్తి అక్కడ ఆఫీసులో పూర్తి తూర్పు ఆగ్నేయంలో ఆయనకు సీట్ ఇచ్చారు, కూర్చున్నారు. ఆ అగ్ని యొక్క హీటుతో ఉడికిపోతూ ఉంటాడమ్మా. అంటే ఉదయం నుంచి ఇక ఆ వేడితో ఇంటికి వెళ్ళిపోయేసరికి పిల్లల మీద చికాకు చూపించడం, భార్య మీద చికాకు చూపించడం, అక్కడి నుంచి అనారోగ్య సమస్యలు మొదలవుతూ ఉంటాయి. కానీ మనము చక్కగా వాళ్ళు వాట్సాప్లో కానీ మెయిల్లో కానీ ఆఫీస్ ఇచ్చేసి ఆయన ఎలా కూర్చున్నారు, నార్త్ డైరెక్షన్ ఇచ్చేసి గురుగారు ఈ ప్లేస్లో మేము కూర్చుంటున్నాం, ఇది కూర్చోవచ్చా లేదా అని తెలుసుకొని అంతే కదమ్మా పరిష్కారం చేసుకోవచ్చు. ఇది vastu అనేది ఎలా ఉంటుందంటేనమ్మా, vastu లేని స్థలాల్లో 3 గంటల కంటే ఎక్కువ కూర్చుంటే 100% బ్లడ్ ప్రెషర్ పెరుగుతుందమ్మా. ఎందుకంటే అది ఎంత పీడిస్తూ ఉన్నది, ఎవరో మీరు చెప్పాల్సిన అవసరం లేదు, తేడా వస్తుంది.
బాడీలో తేడాలు చూపిస్తుంది.
అక్కడి నుంచి మీరు స్థలం మార్చి ఇంకో దగ్గర కూర్చొని చూడండి, ఎంత శాంతి అంటే ప్రతి నిమిషం ప్రశాంతత అనేది వస్తూ ఉంటుంది. చూడండి, భగవంతుడు ఇచ్చిన ఇంత గొప్ప జీవితంలో vastu దోషాలు పీడించబడి ఇబ్బంది పడాల్సిన అవసరం మనకున్నదా? అందుకేనమ్మా వాళ్ళ కోసం నేను ఆఫీసర్స్ కోసం అమ్మా, ఉద్యోగస్తుల కోసం నేను ఏం చేస్తుంటానంటే వాళ్లకు ఒక యంత్ర బలం నేను తయారు చేశానమ్మా. ఎందుకు అంటే ప్రత్యేకంగా 1,08,000 జపము చేసిన తర్వాత అది మేము వాళ్ళకి పంపిస్తూ ఉంటాను. మీరు ఇది ప్యాకెట్లో పెట్టుకోండి, మీరు చెడు స్థలములు 3 గంటలు కాదు 30 గంటలు కూర్చోండి, ఆ దోషాలు మిమ్మల్ని పీడించవు, నేనున్నాను పైన బాబా నమ్మకంతోనే మీరు చూడండి అని ఎంతో మంది అధికారులు కావచ్చు, ఎంతో మందికి సహాయం చేశానమ్మా. ఎందుకంటే ఆ కొంచెం ఆ వైబ్రేషన్ని తట్టుకొని ఉంటుందమ్మా. అందుకని మనం సమస్య ఉందని బాధ